Palnadu జిల్లాలో అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చిలకలూరిపేట పర్చూరు జాతీయ రహదారిపైన పసుమర్తి దగ్గర ప్రైవేట్ ట్రావెల్ బస్సును టిప్పర్ ఢీకొట్టింది. దీంతో క్షణాల్లో అగ్ని కిలలు కమ్మేశాయి. ఈ ప్రమాదంలో ఆరుగురు సజీవ దహనమయ్యారు. మరో ఇరవై మంది గాయపడ్డారు. దీంతో వారిని చిలకలూరిపేట ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారు. బాపట్ల జిల్లా చినగంజాం నుంచి పర్చూరు, చిలకలూరిపేట మీదుగా హైదరాబాద్ వెళ్లేందుకు రాత్రి అరవింద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు నలభై మంది ప్రయాణికులతో బయలుదేరింది. వీరిలో చినగంజాం, గొనకపూడి, నీలాయపాలెం వారు ఎక్కువగా ఉన్నారు. వీరంతా సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేసి హైదరాబాద్ కు తిరుగు ప్రయాణమయ్యారు. అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు వీరు ప్రయాణిస్తున్న ప్రైవేట్ ట్రావెల్ బస్సును కంకరతో వచ్చిన టిప్పర్ ఢీకొట్టింది. క్షణాల్లో టిప్పర్కు మంటలు రేగి అవి బస్సుకు వ్యాపించాయి. ఈ మంటల్లో ఇద్దరు డ్రైవర్లు సహా ఆరుగురు సజీవ దహనమయ్యారు. క్షతగాత్రుల ఆర్తనాదాలు, బంధువుల శోకాలతో ఆ ప్రాంతంలో విషాదం మిన్నంటింది. స్థానికులు సమాచారాన్ని వన్ not eight పోలీసులకు చేరవేయడంతో హుటాహుటిన వారు ప్రమాద స్థలికి చేరుకున్నారు. ప్రమాద తీవ్రత దృష్ట్యా చిలకలూరిపేట, యద్దనపూడి, చీరాల, ఎడ్లపాడు నుంచి వన్ not eight వాహనాలను ప్రమాద స్థలికి రప్పించారు. బస్సులో చిక్కుకుపోయిన వారిని బయటకు తీసి వన్ not eight వాహనాల్లో ఇరవై మంది క్షతగాత్రులను చిలకలూరిపేట ప్రాంతీయ వైద్యశాలకు తరలించారు. బైపాస్ వర్క్ జరుగుతూ ఉండడం, తార్ రోడ్డుపైన మట్టి భారీగా పేరుకుపోవడం, టిప్పర్ వేగంగా దూసుకురావడం, టిప్పర్ డ్రైవర్ వేగాన్ని నియంత్రించలేకపోవడం ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది.
జరిగిపోయింది. ఆపోజిట్ ఏమో టిప్పరు, మనోడేమో డ్రింక్ చేసి ఉన్నాడంట.
బస్ డ్రైవరా?
బస్ డ్రైవర్ తాగేస్తున్నాడు, అవతల వాడు కూడా తాగేస్తున్నాడు. అది ఇంకా లేచి చూసేసరికి మొత్తం స్టార్ట్ అయిపోయింది. మొత్తం ఎటుకోగానే మంటలు స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ అందరూ బయటకు వచ్చేసారు. పెద్ద ఇంకా.
సో ప్రమాద స్థలం నుంచి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి నాగరాజు మనకు అందుబాటులో ఉన్నారు. నాగరాజు,
సంధ్య, నిన్న చినగంజాం నుంచి బయలుదేరేటువంటి travels bus Lakshmi Prasanna travels bus కూడా రాత్రి కూడా అగ్ని ప్రమాదానికి గురైంది. మొత్తం కూడా చూసుకున్నట్టయితే మనము ఇక్కడ ఉంటే ఆ టిప్పర్ ఏదైతే ఉందో ఆ టిప్పర్ కూడా నుంచి కూడా ఇక్కడ ఇద్దరు కూడా రాంగ్ రూట్ రావడంతో కూడా ఇక్కడ ఒకసారిగా కూడా ఆ టిప్పర్ ప్రమాదం జరిగేటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాము. ఒక్కసారిగా మంటలు చెలరేగుతాయి. ఆ టిప్పర్ ట్యాంకర్ ఏదైతే ఉందో ఆ ట్యాంకర్ ఒక్కసారిగా పగిలిపోవడంతో కూడా ఒక్కసారి క్షణాల్లో కూడా ఏం జరుగుతుందో ఆలోచించే లోపు కూడా మొత్తం కూడా ప్రమాదం జరిగిపోయింది. ఈ ప్రమాదంలో దాదాపుగా ఆరుగురు చనిపోయారు. ఇద్దరు డ్రైవర్లు సహా, అటు బస్సు డ్రైవర్, ఆ టిప్పర్ డ్రైవర్తో సహా మొత్తం కూడా ఒకే కుటుంబం చెందిన ముగ్గురు కూడా చనిపోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా నేను చిన్నగంజాం నుంచి కూడా అందరూ కూడా అక్కడి నుంచి బయలుదేరిన, అక్కడ హైదరాబాద్ వెళ్ళినా కూడా చిన్నగంజాం నుంచి కూడా అరవింద ట్రావెల్స్ అనే ప్రైవేట్ బస్సును కూడా తీసుకుని అక్కడి నుంచి కూడా బయలుదేరడానికి అయితే అక్కడి నుంచి బయలుదేరారు. అయితే అక్కడి నుంచి కూడా చిన్నగంజాం నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఒక గంట టైం పట్టింది. ఈ గంట టైంలో కూడా ఆ బస్సు డ్రైవర్ కూడా ఇక్కడికి మద్యం సేవించాడని చెప్పేసి అని కూడా ఆ స్థానికులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే బస్సులో ఎవరైతే ఉన్నారో ప్రయాణం చేస్తున్నారో వారు కూడా ఆ బస్సు డ్రైవర్ కూడా మద్యం మత్తున్నాడు అని చెప్పేసి అని ఒక పక్కన చెప్పడం కూడా జరిగింది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మాత్రం ఇక్కడ చిలకలూరిపేటలో కూడా బస్సు ఇక్కడ వన్ వే అంటే హైవే రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయి. హైవే పనుల మధ్య కూడా సింగిల్ రోడ్డు సింగిల్ ట్రాక్ వేయడంతో కూడా ఇక్కడి నుంచి కూడా ఒకసారిగా కూడా ఆ బస్సు కూడా అంత ఫాస్ట్గా రావడంతో కూడా అదే వేగంతో కూడా ఎదురించి కూడా టిప్పర్ కూడా రావడంతో కూడా ప్రమాదం చోటు చేసుకుంది. అయితే పూర్తిగా ఆ టిప్పర్ని తప్పించే క్రమం, రోడ్డు క్రాస్ చేసి తప్పించే క్రమంలో కూడా ఒక్కసారిగా కూడా ఏం జరుగుతుందో తెలుసుకునే లోపల ఒకసారిగా కూడా ఎదురెదురుగా రెండు వాహనాలు కూడా ఢీకొన్నాయి. దీంతో కూడా ఆ లోపల ఉన్నటువంటి టిప్పర్ డీజిల్ ట్యాంక్ ఏదైతే ఉందో ఆ డీజిల్ ట్యాంక్ పగిలి కూడా ఒక్కసారిగా కూడా బస్సు మీద అటు ఆ టిప్పర్ మీద కూడా పడడంతో కూడా మొత్తంగా పూర్తిగా మంటలు వ్యాపించాయి. ఆ క్షణకాలంలో కూడా మొత్తం కూడా పడిపోయింది. అయితే దీనికి పక్కన ఉన్నటువంటి అద్దాలు బస్సు అద్దాలు పగలగొట్టి దాదాపు అందరూ కూడా రెస్క్యూ టీం చూసుకుని బయటకు వచ్చారు. అయితే సాయి అంటే ఒకే కుటుంబం చెందిన చిన్నగంజం చెందినటువంటి ముగ్గురు కూడా ఈ ప్రమాదాలను కూడా చనిపోవడం జరిగింది. మరోవైపు bus tipper driver bus driver కూడా ఎదురు చనిపోయారు, బస్ స్పాట్లో చనిపోయారు. మొత్తం కూడా ఆ బాడీలు కొత్త బాడీలు మిగిలినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం మన విజువల్స్ లో కూడా. మొత్తానికి ఈ ప్రమాదం చాలా తీవ్రంగా చెప్పుకోవచ్చు. అంటే హైవేలో కూడా అంటే ప్రికాషన్స్ కూడా సేఫ్టీ ప్రికాషన్స్ పాటించకపోవడం, అతివేగమే కూడా ఈ ప్రమాదానికి కారణం అని చెప్పేసి కూడా ప్రాథమికంగా కూడా పోలీసులు కూడా ఇప్పటికే అంచనా వేస్తున్నారు. కేవలం అంటే ఈ టిప్పర్ అది కూడా ఆ డ్రైవర్ కూడా అతివేగంగా రావడం, సింగిల్ రోడ్డు కావడంతో కూడా అర్ధరాత్రి పూట వేగంగా రావడం కూడా ఈ ప్రమాదానికి కూడా కారణం అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు మన చేతి మనం చూస్తున్నటువంటి విజువల్స్ లో కూడా మొత్తం మనం చూస్తున్నాము. మొత్తం కూడా బస్సులకు సంబంధించినటువంటి విజువల్స్ లో ఏమీ కూడా ఏ ప్రస్తుతంగా అసలు ఏమీ మిగలలేదు. పూర్తిగా కూడా మొత్తం పూర్తి దగ్ధం అయిపోయింది. టైర్ డీజిల్ ట్యాంకర్ కానీ మొత్తం అంతా డీజిల్ చిమ్మి ఒక్కసారిగా కూడా మొత్తం అంతా ఒక్కసారిగా కూడా మంటలు వ్యాపించాయి. మొత్తం కూడా ఇందులో కూడా బయటగా కొంతమంది కూడా ఎగ్జిట్ గా గేట్ నుంచి కూడా బయటకు రావడం జరిగింది. కొంతమంది అంటే అత్యవసర ద్వారం నుంచి కూడా కొంతమంది పగలగొట్టుకుని బయటకు వచ్చారు. కొంతమంది ప్రాణాలు కాపాడుకున్నాం అని చెప్పేసి అని కూడా క్షతగాత్రులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికైతే అందరినీ ఇక్కడ నుంచి కొంతమందిని ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. అక్కడి నుంచి కూడా ప్రైవేట్ హాస్పిటల్ రమేష్ హాస్పిటల్ కూడా కొంతమంది తరలించారు. అక్కడ కూడా కొంతమంది చికిత్స పొందుతూ ఉన్నారు. మొత్తానికి ఇక్కడ ఈ ప్రమాదంలో ఆరుగురు అయితే మాత్రం చనిపోయిన పరిస్థితి మనం చూసుకుంటున్నాం. మనం మిగతా అందరం కూడా ఇప్పటికే పోలీసులు వచ్చి కూడా మిగతా అందరినీ మొత్తం అసలు ప్రాథమికంగా దీన్ని అంచనా వేస్తున్నారు. టిప్పర్ డ్రైవర్ తాగున్నాడా లేదా ఏంటి దాని మీద కూడా ఇప్పుడు అంచనాకు వస్తున్నారు. అయితే ఈ పూర్తిగా దీనికి సంబంధించిన వివరాలు మాత్రం మరి కొద్దిసేపటికి తెలిసే అవకాశం కనబడుతుంది. మొత్తానికి ఆరుగురు అయితే ఈ ప్రమాదం చనిపోయారు. ఇప్పటికే నలుగురిని బాడీని ఐడెంటిఫై చేశారు. మరొక ఇద్దరిని కూడా బాడీని ఐడెంటిఫై చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి పోలీసులు ఇప్పటికే చేరుకున్నారు. ఇప్పటికే ఆ ప్రాథమికంగా ఎంతమంది ప్రయాణం చేశారు, దాదాపు నలభై మంది ప్రయాణం చేశారని చెప్పి ప్రాథమికంగా అంచనా వేశారు. ఇంకెంతమంది ప్రయాణం చేశారు అనే మీద ఇప్పటికే దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సంధ్య,
అయితే క్షతగాత్రులకు సంబంధించి మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందా? వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది?
ప్రస్తుతానికైతే అందరూ కూడా హాస్పిటల్ గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి అంటే ప్రాథమిక చికిత్సలు కూడా చిలకలూరిపేటలో తరలించారు. ఆ తర్వాత మెరుగైన వైద్యం కోసమని గుంటూరులో రమేష్ హాస్పిటల్కి, మరోవైపు కూడా అక్కడి నుంచి గుంటూరు ప్రభుత్వ హాస్పిటల్ తరలించారు. అక్కడ కూడా వాళ్ళిద్దరు కూడా అక్కడ చికిత్స అందిస్తున్న పరిస్థితి ఉంది. దాదాపుగా ఇరవై మంది కూడా గాయపడి స్వల్ప గాయపడిన పది మందిని కూడా అందరినీ కూడా ప్రస్తుతానికి అయితే కొంతమందిని పంపించారు. మిగతా ఇరవై మందిని కూడా అక్కడికి చికిత్స అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి మనం చూసినట్టయితే ఒకే గ్రామ అంటే హైదరాబాద్ నుంచి వచ్చి మొన్న ఓటు వేయడానికి వచ్చిన తర్వాత తిరిగి వెళ్తే కూడా ఈ ప్రమాదానికి గురయ్యని చెప్పి చెప్పుకోవచ్చు. మొత్తానికి అక్కడికి చినగంజాం ప్రాంతంలో కానీ మిగతా వాళ్ళు చాలా మంది కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడి నుంచి కూడా ఓటు వేయడానికి వచ్చి అక్కడి నుంచి కూడా వెళ్తా అని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. ప్రమాదంలో గాయపడిన వాళ్ళు చాలా వరకు కూడా అదే మాట చెప్తున్నారు. బస్సు డ్రైవర్ కూడా ఇక్కడికి తాగి అపరమ తాగి కూడా అక్కడి నుంచి అజాగ్రత్తగా తోలటంతోనే కూడా ఈ ప్రమాదం చోటు చేసుకుని చెప్తున్నారు. మరోవైపు టిప్పర్ డ్రైవర్ కూడా అతను అజాగ్రత్తతో అంటే ఎదురుగా అంటే ఎదురుగా ఎదురు కూడా ఒకసారిగా కూడా ఫాస్ట్ గా వచ్చి బళ్ళు ఢీకొన్నా అంటే మన ప్రమాదం తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. ఈ రకంగా డీజిల్ ట్యాంక్ తగలబడిపోయి మొత్తం కూడా ఒకసారిగా మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయినాయని చెప్పానంటే అది రెండు బళ్ళు కూడా ఎంత ఫాస్ట్ గా వచ్చినాయని మనం చూసుకోవచ్చు. విజువల్ కూడా సింగిల్ రోడ్డు కావడంతో పక్క నుంచి ఆ రెండు రోజులు కూడా వర్షం పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇదంతా కూడా రోడ్డు మీద కూడా వాహనాలు మట్టి రోడ్డు మీద కూడా వాహనాలు అనుమతించకపోవడంతో కూడా సేఫ్టీ ప్రికాషన్స్ కూడా పాటించకపోవడంతో కూడా ఒకసారి కూడా ఈ ప్రమాద తీవ్రత చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ మొత్తానికి ఈ రోడ్డు ప్రమాదం కానీ ఘోరమని చెప్పుకొని చెప్పుకోవాలి సంధ్య.
అయితే నాగరాజు, పోలీసులు ఏం చెప్తున్నారు ఈ ఘటనకు సంబంధించి? ప్రాథమికంగా ఎంతమంది ఆ బస్సులో ట్రావెల్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఆ బస్సు వెళ్తోంది, వయా ఎన్ని స్టాపుల మధ్యలో ఈ ప్రమాదం జరిగిందంటే ఏం చెప్తున్నారు?
అంటే
సో మనం చూస్తున్న పల్నాడు జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు ఇప్పటి వరకు ten TV స్క్రీన్ పైన చూస్తూ ఉన్నాము. ఆ దృశ్యాలు చూస్తుంటేనే అర్థమవుతోంది రెండు వెహికల్స్ కూడా ఎంత స్పీడ్ తో వచ్చి ఢీకొన్నాయో. ఢీకొన్న వెంటనే ఆ మంటలు చెలరేగాయి. మంటలు చెలరేగడంతో బస్సు అయితే పూర్తిగా దగ్ధమైపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అప్డేట్స్ అందించడానికి నాగరాజు మనకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సో నాగరాజు,
ఇది క్షతగాత్రులను ఏదైనా మాత్రం కొంతమందిని ఇక్కడి నుంచి ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. అక్కడి నుంచి కొంతమందిని మెరుగైన వైద్య చికిత్స కోసం గుంటూరులోని రమేష్ హాస్పిటల్కి కూడా తరలించిన తరలించారు. అక్కడి నుంచి కూడా చికిత్స అందిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ ప్రమాదంలో ఒకే కుటుంబం చెందిన కాశీ, ఆ లక్ష్మి, వాళ్ళ మనవరాలైనటువంటి సాయి అనే ముగ్గురు కూడా చనిపోవడం కూడా బాధాకరమని చెప్పుకోవచ్చు. ముగ్గురు కూడా నిన్న హైదరాబాద్ నుంచి కూడా వచ్చి ఇక్కడికి ఓటేయడానికి వచ్చారని చెప్పి చెప్పుకోవాలి.
ఇక్కడ ఓటేయడానికి వచ్చిన ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మొత్తం మనం చూసినటువంటి పూర్తిగా బస్సు కానీ అటు టిప్పర్ కానీ రెండు కూడా పూర్తిగా తగలబడిపోయినాయి. ఆ టిప్పర్లో కూడా మట్టి హెవీ లారీ ఉండటంతో కూడా ఒక్కసారి కూడా అది అదుపు చేయలేకపోవడంతో కూడా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మరోవైపు ఇక్కడ మొత్తం మనం ఈ రోడ్డు వైండింగ్ పనులు జరుగుతున్న నేపథ్యంలో కూడా ప్రికాషన్ సేఫ్టీ ప్రికాషన్స్ పాటించకపోవడం అతివేగంగా ప్రమాద కారణం అని చెప్పుకోవచ్చు. మరోవైపు బస్సులో కూడా బస్సు డ్రైవర్ కూడా తాగున్నాడని చెప్పేసి కూడా ఆ ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నారు. ఇప్పటిగా మనం చూస్తున్నటువంటి వాళ్ళలో కూడా కొంతమంది చెప్పారు. ఇప్పటికే కూడా బస్సు డ్రైవర్ కూడా ఎక్కిన తర్వాత కూడా చెప్పా, వారించాం వాళ్ళని కూడా, అయినా కానీ అతను తాగే ఉన్నాడు, దానివల్ల అతను అతివేగంగా కూడా బస్సు నడిపాడని చెప్పేసి అని చెప్పడం కూడా జరిగింది. ఈ ఏ విధంగా మొత్తానికి అయితే ఈ విషయం సంబంధించినటువంటి మొత్తం కూడా డీజిల్ ట్యాంక్ పగలడంతో మొత్తం కూడా అక్కడికి ఒక్కసారిగా కూడా మంటలు వ్యాపించి మంటలు వ్యాపించింది. ఒక్కసారి కూడా ఏం జరిగింది అంటే అందరూ కూడా దాదాపుగా ఒంటి గంట ప్రాంతం కావడంతో అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఏం జరుగుతుంది అనే ఊహించే లోపే కూడా కొంతమంది అప్పటికే కిటికీ అద్దాల పాలు కూడా బయటకు వచ్చారు. కొంతమంది కొంతమంది ఎగ్జిట్ ద్వారా నుంచి కూడా కొంతమంది బయటకు వచ్చారు. ఈ కొంతమంది రాని వాళ్ళు మొత్తం కూడా బయలుదేరుతున్నారు. ఆ ముగ్గురు గాఢ నిద్రలో ఉన్నటువంటి వారు కూడా ముగ్గురు కూడా ఈ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. మరోవైపు బస్సు డ్రైవరు, టిప్పర్ డ్రైవర్ ఇద్దరు కూడా అక్కడే సజీవ దహనం అయిపోయారు. మరొక ఇద్దరిని కూడా ఐడెంటిఫై చేస్తున్న చూస్తామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. మొత్తానికైతే ఈ ప్రమాదం అయితే మాత్రం భారీ చేస్తుందని చెప్పుకోవచ్చు. కేవలం ఇదంతా కూడా రోడ్డు వైండింగ్ లో కూడా సేఫ్టీ ప్రికాషన్స్ పాటించకపోవడం, డ్రైవర్ కూడా మద్యం సేవించి ఉండడం కూడా ఈ ప్రమాదానికి కారణం అని చెప్పేసి కూడా పోలీసులు అయితే ఇప్పటికే ప్రాథమికంగా కూడా అంచనా వేస్తున్నారు. ఈ క్షతగాత్రులు కూడా మొత్తం ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా మెరుగైన వైద్యం కోసం అని చెప్పేసి అని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. అక్కడి నుంచి కూడా రెండు హాస్పిటల్, అటు రమేష్ హాస్పిటల్లోను అక్కడ ప్రభుత్వ హాస్పిటల్ ఇద్దరిని కూడా అక్కడ చికిత్స పరిస్థితి అయితే ఉంది. ప్రాథమిక కొంతమందిని అయితే మరి పంపించి వేశారు. మరొక మరొక ఇరవై మందిని కూడా అక్కడికి చికిత్స అందుటువంటి పరిస్థితి అయితే ఉంది. సంధ్య,
అయితే మృతి చెందిన వారు ఆరుగురుగా ప్రస్తుతం అయితే నిర్ధారించడం జరిగింది. అయితే ఇంకా ఇద్దరు కూడా మిస్సింగ్ అని చెప్తూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించి ఏమన్నా డీటెయిల్స్ అందాయా నాగరాజు?
అంటే ప్రస్తుతానికైతే అంచనా వేశారు. ఇప్పటికే ప్రాథమికంగా అందరూ దర్యాప్తు చేస్తున్నారు. అంటే దాదాపు నలభై ఒక్క మంది కూడా ఈ బస్సులో ప్రయాణం చేస్తారని చెప్పేసి ఇప్పటికే పోలీసులు ఐడెంటిఫై చేశారు. కొంతమందిని ఇప్పటికే ఐడెంటిఫై చేశారు. ఎవరు వెళ్ళారో ఎవరు ఉన్నారో దాని మీద కూడా ఇప్పటికే పోలీసులు అయితే కొంత దర్యాప్తు చేస్తున్నారు. ఉన్న ఎవరైతే ఉన్నారో కొంతమందిని ఇప్పటికే వాళ్ళందరినీ ఐడెంటిఫై జరిగింది. అంటే ఇద్దరు మిస్ అయ్యారని చెప్తున్నారు కానీ వాళ్ళు కూడా లేరు అని చెప్పేసి అంటే రెండు బాడీలు కూడా ఐడెంటిఫై చేయాల్సిన ఉందని చెప్పి చెప్తున్నారు. మొత్తం నాలుగు బాడీలు ఇప్పటికే ఆ కాలిపోయిన వాళ్ళు మొత్తం ఆరుగురు కనపడుతున్నారు. ఈ ఆరుగురులో కూడా ఇద్దరు నలుగురిని ఐడెంటిఫై చేశారు. ఇంకొక ఇద్దరిని ఎవరైనా దాని మీద ఐడెంటిఫై చేయాల్సిన చూస్తామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఇప్పటికే క్లూస్టం చేస్తున్నారు. అంటే బస్సులో ఎవరు ఎక్కారో, ఎంతమంది వెళ్ళారు, ఆ నలభై మంది టికెట్లు ఎవరెవరు తీసారా, ఈ ట్రావెల్స్ బస్సు అసలు వీళ్ళందరూ కూడా ఉన్నాయా లేవా, అంటే వాళ్ళకి డ్రైవర్కి ఏమున్నాయని చెప్పే దాని మీద కూడా అసలు ఎక్కడ టికెట్లు తీస్తున్నారు ఏంటి దాని మీద కూడా పోలీసులు కూడా ఆ దర్యాప్తు చేస్తున్న పరిస్థితి ఉంది. మరి కొద్దిసేపటికి అయితే పూర్తి వివరాలు అయితే మాత్రం వివరాలు అయితే వెల్లడించే అవకాశం అయితే ఉంది. సంధ్య,
అయితే ఇప్పటి వరకు కూడా పోలీసులు ఏమని నిర్ధారించారు అంటే బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం కారణమా లేదా ఆయన తాగి ఉన్నాడని చెప్పి ప్రత్యక్ష ప్రయాణికులు కూడా చెప్తున్నటువంటి ఈ నేపథ్యంలో బస్సు డ్రైవర్దే ఇందులో మిస్టేక్ అని మనం చెప్పొచ్చు అంటారు.
అంటే ఇద్దరిది ఇందులో తప్పు ఉందని చెప్పుకోవాలి. ఇద్దరు అంటే ఒకే వేగంతో కూడా ఇద్దరు కూడా బస్సును ఇటువైపు బస్సు డ్రైవర్ కూడా మద్యం సేవించాడని కూడా ఆ బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు చెప్తున్నారు. మరోవైపు టిప్పర్ కూడా దాన్ని అదుపు చేయలేక కూడా మనం చూసుకోవచ్చు. కట్టింగ్ ఎక్కడైతే ఉందో రోడ్డు మార్జిన్ కూడా పూర్తిగా దిగిపోయి పూర్తిగా దిగిపోయి ఈ ట్రావెల్ మన ఈ లోపల మట్టిలో కూడా పూర్తిగా కూరుకుపోయింది మొత్తం అంతా. ఈ రైట్ రోడ్డు వైండింగ్ పనుల్లో కూడా ఒక పక్క నుంచి కూడా సైడ్ మార్జిన్ దిగిపోయి ఆ టిప్పర్ దిగి డ్రైవర్ దిగిపోయాడు. అయినా కానీ ఇప్పటికి ఆ బస్సు కూడా అతివేగంగా ప్రమాదం కారణం చెప్పుకోవచ్చు. ఇద్దరు కూడా రాత్రిపూట కూడా టిప్పర్ డ్రైవర్లు కూడా అతివేగంగా కూడా పోతూ ఉంటారు. అటు బస్సు డ్రైవర్ కూడా అతివేగంగా కూడా నియంత్రించలేక ఇద్దరిని కలిసి కూడా ఆ వచ్చిన ఇద్దరిని తగలడంతో కూడా ఇక్కడికి ప్రమాదం తీవ్రతను ఎక్కువగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మొత్తంగా ఇక్కడికి అందరికీ అంటే మొత్తానికి కొద్దిగా ఆ అర్ధరాత్రి పూట కావడంతో కూడా ఇక్కడ అందరూ కూడా నిద్రలో ఉన్నారు. ఆ నిద్రలో ఉన్నప్పుడు కూడా ఈ ప్రమాదం కూడా పూర్తిగా చోటు చేసుకుంది. కొంతమంది అప్పటికే ఏం జరిగింది అని తెలుసుకునే లోపు కూడా పూర్తిగా జరగాల్సిన డ్యామేజ్ మొత్తం కూడా తెలిసిపోయింది. సంధ్య,
అయితే నాగరాజు, మనం చూస్తున్నాం రోడ్ వైండింగ్ పనులు జరుగుతూనే ఉన్నాయి, అక్కడ కొనసాగుతూనే ఉన్నాయి. నిన్నటి నుంచే స్టార్ట్ అయినట్టుగా అయితే కనిపించట్లేదు అవి. అదేవిధంగా అదే ట్రావెల్ బస్ కు సంబంధించిన బస్సెస్ కూడా అటువైపు తిరుగుతూనే ఉంటాయి. సో అంటే ఎలాంటి ఎస్టిమేషన్ లేకపోవడము, అక్కడ నిర్లక్ష్యము, పైగా సేఫ్టీకి సంబంధించినటువంటి ప్రికాషన్స్ ఏమి తీసుకోకపోవడము ఈ యొక్క ప్రమాదం ఇంత తీవ్రంగా ఉండటానికి కారణంగా భావించవచ్చా?
ఒకసారి ఈ మనం చూసుకున్నటువంటి విజువల్స్ లో కూడా మొత్తం అంతా కూడా సేఫ్టీ ప్రికాషన్స్ ఎక్కడ కూడా పాటించని చెప్తున్నారు. మట్టి రోడ్డు కావడంతో కూడా పక్క నుంచి ఆ రోడ్డు నుంచి కూడా సైడ్ నుంచి వెళ్ళే క్రమంలో కూడా సింగిల్ రోడ్డు కావడం, ఒకటే బస్సు వెళ్తుంది. ఒక బస్సు వెళ్ళాలంటే ఇంకొక బస్సు పోవాలని చెప్పేసి అంటే మార్జిన్ దిగాలి. మార్జిన్ దిగి వెళ్ళాలంటే కూడా కంపల్సరీ ఆగాల్సిన స్లో అవ్వాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఇద్దరే కూడా అతివేగంగా కూడా ప్రమాదానికి గల కారణం అని చెప్పని చెప్పుకోవచ్చు. మొత్తానికి కూడా అటు పక్క నుంచి ట్రావెల్స్ బస్ ఏదైతే ఉందో ఆ ట్రావెల్స్ బస్సు ఒక్కసారిగా కూడా ఫాస్ట్ గా రావడంతో కూడా జరిగిందని చెప్పేసి కూడా ప్రాథమికంగా పోలీసులు అయితే మాత్రం అంచనా వేస్తున్నారు. కొంతమందిని ఎవరైతే ఉన్నారో వాళ్ళని బాడీలు కూడా కొంతమందికి ఐడెంటిఫై చేస్తామని చెప్పేసి ఇప్పుడు చెప్తున్న పరిస్థితి ఉంది మొత్తానికి. సంధ్య,
అయితే ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్తున్నారు? అక్కడికి వచ్చి ఫస్ట్ రెస్క్యూ చేసిన వాళ్ళు ఎవరైనా మీకు అందుబాటులోకి వచ్చారా?
ప్రస్తుతానికైతే వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే మాత్రం డ్రైవరే మాత్రం మద్యం సేవించి ఉన్నాడని చెప్పిన ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అక్కడ ఆ ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి హాహాకారాలతో మొత్తం అంతా కూడా అక్కడ హాస్పిటల్ మొత్తం నిండిపోయింది. మొత్తానికి ఏం జరిగిందో తెలుసుకునే లోపు కూడా మొత్తం అంతా దగ్ధం అయిపోయింది. ఇప్పటికే కొంతమంది కూడా ఆ షాక్ నుంచి కూడా ఇప్పుడు కొంతమంది తేరుకోలేదు. ఆ కొంతమంది తన బంధువులు కూడా లోపల ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆ ఈ అంటే ఈ సాక్ష్యం చెప్పడానికి మొత్తానికి అంతా వాళ్ళందరూ కూడా ఒకసారి కూడా ఏం జరిగిందని అని జరిగేటప్పుడు కూడా ప్రమాదం జరిగిందో కళ్ళ ముందు కూడా ఇటువంటి ఘోర ప్రమాదం కూడా ఒక ఎంత వాళ్ళు మొత్తం కూడా షాక్ గురైన పరిస్థితి అయితే ఉంది. అందుకని వీళ్ళంతా మొత్తం కూడా కొంచెం మాట్లాడలేకపోతున్న పరిస్థితి ఉంది. మొత్తానికి కొంతమంది చెప్తున్న పరిస్థితి అయితే మాత్రం డ్రైవర్ అయితే ఆ మద్యం సేవించున్నాడని చెప్పని చెప్తున్నారు. ప్రైవేట్ ట్రావెల్స్ కావడంతో కూడా అందరికీ ఇటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ కొన్ని పాటించలేదు. డ్రైవర్ కూడా అంటే అతివేగంగా కూడా హైదరాబాద్ వెళ్ళాలని ఆ తొందరలో కూడా ఒంటి గంట కానించి ఆ ప్రాంతంలో నుంచి పన్నెండు గంటలకు బయలుదేరినటువంటి చిన్నగంజాం నుంచి పన్నెండు గంటలకు బయలుదేరింది బస్సు. అది ఆ ఉదయాన్న కూడా ఐదు గంటలకల్లా హైదరాబాద్లో ఉంచాలని చెప్పేసి బస్సుని అని చెప్పని అతివేగం కూడా ప్రమాదానికి కారణం అని చెప్పేసి మరోవైపు కూడా చెప్తూ ఉన్నారు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కూడా దాదాపుగా నూట యాభై నూట ముప్పై నూట నలభై కిలోమీటర్ స్పీడ్లో కూడా వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. అందుకే అది కూడా చిన్న రోడ్డు కావడం, చిన్న రోడ్డు వేయడం కావడంతో కూడా ఇక్కడ ప్రమాద తీవ్రతను ఎక్కువ ఉందని చెప్పని చెప్పుకోవచ్చు సంధ్య.
అయితే మనం చూస్తున్నాం ఇప్పుడు ఆ ఏరియా నుంచి హైదరాబాద్ ట్రావెల్ చేయడానికి ఇప్పుడు ఉన్న మీరున్నటువంటి ఆ ప్లేస్ లో ఆ రోడ్డే చాలా కీలకంగా తెలుస్తోంది. మరి ఈ రోజు జరిగినటువంటి ఈ రోడ్డు ప్రమాదం ద్వారా వాటి వెహికల్స్ అంటే ఆ రోడ్డుగా ప్రయాణించే వెహికల్స్ ఏమైనా డైవర్షన్ ఏర్పాటు చేశారా?
ఆ ప్రస్తుతానికైతే ఆ రోడ్డు ఏదైతే వేస్తున్నారో ఆ రోడ్డు నుంచి కూడా ప్రస్తుతానికైతే వాహనాలు అయితే మొత్తం అనుమతిస్తూ ఉన్నారు. ఆ అర్ధరాత్రి పూట సమయంలో కూడా సింగిల్ రోడ్డు కాకుండా తార్ రోడ్డుకి ఒక రోడ్డే వేశారు. రెండో రోడ్డు నుంచి కూడా రోడ్డు వైండింగ్ పనులు సాగుతూ ఉన్నాయి. ఒకవైపు మొత్తాన్ని ఆపేశారు, రోడ్డు మొత్తం అంతా బ్లాక్ చేశారు. ఈ రెండో రోడ్డు నుంచి కూడా ఒక వెహికల్ నుంచి మరో పంపిస్తున్నారు. ఇప్పటికైతే ఈ రోడ్డు ప్రమాదం జరిగిన తర్వాత కూడా ఈ రోడ్డు దాని మీద కూడా మట్టి రోడ్డు మీద కూడా వెహికల్స్ అయితే మొత్తం అనుమతిస్తున్న పరిస్థితి ఉంది. గత రెండు రోజుల నుంచి కూడా వర్షాలు కురవడం, దానికి తోడు కూడా మట్టి రోడ్డు కావడంతో కూడా కొంత బురద బురద ఉండటం కూడా కొంత వాహనాలు లభించలేదు. సేఫ్టీ ప్రికాషన్స్ అంటే వీటికి డోర్లు పెడతాం కానీ మిగతా సేఫ్టీ ప్రికాషన్స్ పాటించకపోవడం కూడా ఆ ప్రమాదానికి తీవ్రత మనం అన్ని చెప్పుకోవచ్చు సంధ్య.
అయితే మనం జనరల్ గా రోడ్డు ప్రమాదాలను చూస్తూనే ఉన్నాం నాగరాజు. అయితే ఈ రోడ్డు ప్రమాదంలో మనం చూసినట్లయితే ఆ యాక్సిడెంట్ అయిన వెంటనే మంటలు వ్యాపించడం అనేది ఆ లోపల చిక్కుకున్నటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రెస్క్యూ చేయడానికి వీలు లేకుండా కొంతమందిని బ్యాక్ డోర్ నుంచి కూడా రెస్క్యూ చేసి కాపాడటం వల్ల ఎక్కువ మందిని రక్షించేటట్టు భావించవచ్చు అంటారా?
అంటే ప్రమాదం జరిగిన వెంటనే కూడా అక్కడి నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెంటనే కూడా బస్సు కుదుపు గురయ్యి జరిగేటటువంటి పరిస్థితుల్లో ఒకసారి యాక్సిడెంట్ అవుతుందో కూడా కొంతమంది అప్పటికి అంటే వాళ్ళు చిన్నగంజా నుంచి బయలుదేరి కూడా దాదాపు గంటసేపు ప్రాంతం గంటసేపు అవడంతో కూడా ఒకసారిగా కూడా మొత్తం అంతా అద్దాలు మొత్తం పగలగొట్టుకుని ఎవరికి వాళ్ళు కూడా స్వచ్ఛంద బడికి బడికి రావడం కూడా జరిగింది. ఒకసారిగా కూడా కింద ఉన్న వాళ్ళందరినీ కూడా చూసినప్పటికే బ్యాక్ డోర్ ఏదైతే ఉందో ఎగ్జిట్ డోర్, ఆ ఎగ్జిట్ డోర్ నుంచి కూడా కొంతమంది బయటకు వచ్చారు, ముందు డోర్ నుంచి అందరూ వచ్చారు. అయితే ముందు పక్క నుంచి కూడా మనం చూస్తున్నాము, విజువల్స్ కూడా చూసుకోవచ్చు. మనం డీజిల్ ట్యాంక్ ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించిన టిప్పర్ సంబంధించిన డీజిల్ ట్యాంక్ ఏదైతే ఉందో ఆ ట్యాంకర్ ఒక్కసారి కనుక పగిలిపోయి ఆ ఇంజిన్ లోపల కూడా వెళ్ళిన పరిస్థితి ఉంది. దీంతో ఒకసారి కూడా డ్రైవర్ కూడా సజీవ దహనం అయిపోయిన పరిస్థితి ఉంది. మనకి మొత్తం చూసుకోవచ్చు విజువల్స్ లో కూడా మొత్తం అంతా ఒక్కసారిగా లోపల చొచ్చుకుపోయింది. దాదాపుగా ఫ్రంట్ సీట్ ఏదైతే ఉందో ఫ్రంట్ సీట్ మొత్తం డ్రైవర్ సీట్ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయి రెండు సీట్లు కూడా ముందుకెళ్ళిన పరిస్థితి మనకు కనపడి చూసుకోవచ్చు మనం ఇందులో. దీంతో ఆ డీజిల్ ట్యాంకర్ ఒకసారిగా పగిలిపోయి లోపలికి ఒకసారిగా కూడా ఆయిల్ చిమ్మడం జరిగిందని చెప్పని సాక్షులు చెప్తున్నారు. దీంతో మొత్తం కూడా ఒకసారి ఏం జరిగిందో తెలుసుకునే లోపు మొత్తం అంతా కూడా వాళ్ళందరూ బస్సు అద్దాలను కూడా పగలగొట్టుకుని బయటకు వచ్చారు. దీంతో పాటు కొంతమంది బయట ప్రయాణం చేస్తున్న కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ ప్రమా దీనికి చూసినటువంటి వాళ్ళు కూడా కొంతమంది బయటకు వచ్చి కాపాడని చెప్తున్నారు. మొత్తానికి ఒక్కరి చుట్టుపక్కల మొత్తం అంతా టైర్లు కాలిపోయింది, లోపల కాలిపోయింది, మొత్తం పొగ, దట్టమైన పొగ మధ్యలో కూడా అర్ధరాత్రి పూట సమయం కావడంతో కూడా కొంత రెస్క్యూ చేసుకుని కూడా బయటకు వచ్చని చెప్పేసి మేము తమ ప్రాణాలు కాపాడుకున్నామని చెప్పని ఆ సాక్షులు చెబుతున్నారు. దాంతో పాటుగా కూడా వన్ నాట్ వాహనం వాళ్ళకి మిగతా వాడికి ఫైరింగ్ వచ్చిన తర్వాత కూడా మొత్తానికి కూడా ఫైరింగ్ మొత్తం అంతా ఆపారు. ఇక్కడ నుంచి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి వాడు కూడా వాటిని తరలించి కూడా ఇక్కడ నుంచి వాహనాలను కూడా వచ్చిన వచ్చిన తర్వాత కూడా పూర్తిగా ఫైర్ అయితే మాత్రం అర్ధరాత్రి పూట ఆపడం జరిగిందని చెప్పేసి అని కూడా చెబుతున్నారు సంధ్య.
అయితే ఇప్పటి వరకు కూడా ఒక ముగ్గురిని ఐడెంటిఫై చేసినట్టుగా తెలుస్తోంది. అయితే మిగతా వారిని ఐడెంటిఫై చేసే పరిస్థితి ఎంతవరకు ఉండొచ్చు? ఎందుకంటే బస్సు మొత్తం కూడా పూర్తిగా దగ్ధమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ బాడీస్ ని అసలు రికవర్ చేసే సిచ్యువేషన్ ఉందా అక్కడ?
ఆ మొత్తానికి నలుగురిని ఐడెంటిఫై చేశారు. అదే టెప్పర్ మామూలుగా ఇక్కడ ఉన్నటువంటి బస్సు డ్రైవర్ ఏవైతున్నారో బస్సు డ్రైవర్, అతనితో పాటు కూడా కాసయ్య, ఆ లక్ష్మి, ఆ లక్ష్మి అనే మహిళ, ఆ ఇద్దరు భార్యాభర్తలు, వీళ్ళతో పాటుగా కూడా వాళ్ళ మనవరాలు ఆ సాయి అనే అమ్మాయి, ముగ్గురు కూడా సజీవ దహనం అయ్యారు. ఆ ముగ్గురుతో పాటుగా ఆ డ్రైవర్ని ఎవరైతే ఉన్నారో బస్సు డ్రైవర్ని గుర్తించడం జరిగింది. మొత్తం నలుగురిని అయితే మాత్రం బయట ఐడెంటిఫై చేశారు. మరోవైపు ఆ ఈ టిప్పర్ డ్రైవర్ ఎవరైతున్నారో ఆ టిప్పర్ డ్రైవర్ని కూడా మధ్యప్రదేశ్ చెందిన వ్యక్తి కూడా ప్రస్తుతానికి అయితే ఐడెంటిఫై చేశారు. మొత్తానికి ఐదుగురిని అయితే ఐడెంటిఫై చేశారు. మిగిలిన వారిని కూడా ఐడెంటిఫై చేస్తామని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. వీళ్ళందరికీ అయితే ఎక్కడి నుంచి ప్రయాణం చేస్తున్నారు, ఈ ట్రావెల్స్ ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి దాన్ని మీద టికెట్లు ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ ఎక్కారు, మొత్తం అంతా కూడా ఇప్పటికే పూర్తి విచారణ చేపట్టారు. విచారణ చేపట్టిన మరిన్ని విషయాలు అయితే తెలిసే అవకాశం అయితే ఉంది సంధ్య.
అయితే మృతుల స్వస్థలం ఏంటి అంటే వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులకు సమాచారాన్ని చేరవేశారా?
అంటే వీళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వీళ్ళు హైదరాబాద్ లో ఉంటున్నారు. ఇక్కడ చినగంజాం నుంచి వీళ్ళు మొన్న ఓటు వేయడానికి వచ్చారు. అక్కడి నుంచి తిరిగి ప్రయాణం అయితే మాత్రం నిన్న అక్కడి నుంచి బయలుదేరారు. వీళ్ళందరూ కూడా చాలా వరకు అందరూ కూడా హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఓటు వేయడానికి వచ్చామని చెప్పేసి కూడా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హాస్పిటల్ కూడా మనకి చెప్పడం కూడా జరిగింది. వీళ్ళందరూ కూడా తిరిగి వెళ్లే క్రమంలోనే నిన్న ఈ ట్రావెల్స్ బస్ ఏవైతే ఉందో లక్ష్మీ ప్రసన్న ట్రావెల్స్ బస్సుని వాళ్ళు బుక్ చేసుకున్నామని చెప్తున్నారు. ఇది కూడా అది ఈ ట్రావెల్స్ బస్సు కూడా ఇక్కడి నుంచి ఒంగోలు నుంచి కూడా చినగంజాం వచ్చింది. ఈ చినగంజాం నుంచి కూడా ఇక్కడ నుంచి చిలకలూరిపేట చిలకలూరిపేట నుంచి కూడా అది హైదరాబాద్ వెళ్తానని వెళ్తామని చెప్పి వెళ్తానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దీంతో కూడా నిన్న పన్నెండు గంటల ప్రాంతాల్లో కూడా చినగంజాం చేరుకుంది. చినగంజాం నుంచి కూడా పన్నెండు గంటలప్పుడు కూడా ఈ ట్రావెల్స్ చినగంజాం నుంచి చాలా మంది కూడా ఈ ట్రావెల్స్ ప్రయాణం చేయడానికి చాలా మంది ఎక్కారు. అక్కడి నుంచి కూడా గంటల నుంచి అక్కడి నుంచి చిలకలూరిపేట వచ్చే గంటలోపే కూడా ఈ ప్రమాదం అయితే తీవ్రంగా చోటు చేసుకుని చెప్పుకోవాలి. కొంతమంది కొంత మేలుకున్న పరిస్థితుల్లో కూడా ఈ ఒకసారి ఈ బస్సు ప్రమాదం చోటు చేసుకుంటుంది. ఒకసారి కూడా కొంతమంది ఆ బస్సు అద్దాలు మొత్తం పగలగొట్టుకొని బయటకు వచ్చారు. పెద్ద పెద్ద అద్దాలు ఉండడం కూడా ఒకసారి కూడా ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోతే ఒకసారిగా మంటలు వ్యాపించడం ముందు వైపు డ్రైవర్ మొత్తం సజీవ దహనం అవడంతో కూడా ఒకసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. దీంతో కూడా మొత్తం అంతా బస్సు అద్దాలు పగలగొట్టుకుని అందరూ బయటకు వచ్చిన వచ్చారు. దాదాపు ఇరవై మంది కూడా రెస్క్యూ కొంతమంది కాపాడారు. లోపల ఉన్న వాళ్ళు కూడా కొంతమంది కాపాడారు. అంటే ఒకసారి ఇక్కడ మంటలు వ్యాపించిన కొంతమందికి ఉక్కిరి బిక్కిరి అయ్యామని చెప్తున్నారు. అంటే ఈ టైర్ల వాసన కానీ మిగతా లోపల ఈ ఫైబర్ వాసన కానీ మొత్తం కూడా కొంతవరకు ఆ శ్వాస కొంత ఇబ్బంది ఏర్పడినా కానీ ఆ ప్రాణ ప్రాణ భయంతో కూడా మొత్తం కొంత కూడా బయటకు వచ్చామని చెప్పేసి కొంతమంది కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి ఎగ్జిట్ ద్వారం ఏదైతే ఉందో ఎగ్జిట్ ద్వారం దాకా కూడా మొత్తం అంతా బయటకు వచ్చామని చెప్పని క్షతగాత్రులు చెప్తున్న పరిస్థితి ఉంది సంధ్య.
అయితే చిన్న పాప కూడా ఈ మంటల ఆహుతైనట్టుగా మనకి తెలుస్తోంది. ఇంకా ఐడెంటిఫై చేసే వాళ్ళలో మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ ఎవరైనా ఉన్నారని చెప్పి భావిస్తూ ఉన్నారా? ఆ పసిపాపకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఈ పసిపాప అంటే వీళ్ళు కూడా హైదరాబాద్ లో నివాసం ఉంటున్నారు. వీళ్ళు కూడా అంటే ఆ కాశీయ లక్ష్మి వాళ్ళకి సంబంధించినటువంటి ఆ మనవరాలు ఆ అమ్మాయి సాయి అనే అమ్మాయి, ఆ అమ్మాయి అక్కడి నుంచి కూడా హైదరాబాద్ వెళ్తున్న క్రమంలోనే ఈ ప్రమాదం కూడా చోటు చేసుకుంది. వీళ్ళు కూడా ముగ్గురు కూడా నిన్న చిన్నగంజాము నుంచి కూడా నిన్న అర్ధరాత్రి పూట పన్నెండు గంటల టైంలో కూడా ఈ బస్సుని బుక్ చేసుకుని కూడా ఎక్కడం జరిగింది. అక్కడి నుంచి వెళ్తున్న క్రమంలో కూడా ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. మొత్తానికి ఈ ముగ్గురిని కూడా ఐడెంటిఫై చేశారు. వాళ్ళ బంధువులు కూడా మొత్తానికి వచ్చి ఇక్కడ వచ్చారు, ఇక్కడ ఉన్నారు. మొత్తాన్ని బంధువులు వచ్చారు. బంధువులు కూడా కొంత వచ్చి ఇక్కడ ఐడెంటిఫై చేశారు. వాళ్ళ బాడీని కూడా పూర్తిగా ఐడెంటిఫై చేశారు. వాళ్ళు కూడా మా వాళ్ళే అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. పూర్తిగా వాళ్ళ బాడీలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చూసుకోవడం జరిగింది. కొంతవరకు ఇప్పటికే చిన్నపిల్ల కూడా ఎనిమిది సంవత్సరాల పాప కూడా ఉండడం కూడా కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. వాళ్ళని హైదరాబాద్ తీసుకున్న క్రమంలో, వాళ్ళకి సెలవులు ఇచ్చిన క్రమంలో వాళ్ళని హైదరాబాద్ తీసుకెళ్తున్నారు. ఈ క్రమంలో కూడా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ ఒంగోలులోని ఒక హాస్పిటల్లో కూడా టెక్నీషియన్స్ గా పనిచేస్తారని చెప్పేసి అని ప్రాథమికంగా వాళ్ళకి చెప్తున్నారు. సంధ్య,
అయితే మనం చూస్తే విజువల్స్ లో కూడా అంటే బస్సు బాడీ మాత్రమే అక్కడ కనిపిస్తోంది. అంటే బస్సు మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా పూర్తిగా దగ్ధమైనటువంటి దృశ్యాలే మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో అంటే ఫైర్ ఇంజన్ చేరుకునే లోపే బస్సు మొత్తం కూడా మంటలు వ్యాపించాయనుకోవచ్చా?
క్షణాల్లోనే దాదాపుగా బస్సు తగిలిన తర్వాత, టిప్పర్ తగిలిన తర్వాత క్షణాల్లో కూడా అక్కడి నుంచి ఆ డీజిల్ ట్యాంకర్ పగిలింది. డీజిల్ ట్యాంకర్ పగలడంతో మొత్తం కూడా ఒకసారిగా కూడా మంటలు కింద నుంచి మొత్తం అంతా వ్యాపించాయి. వ్యాపించి ఏంది తెలుసుకునే ఒకసారి కూడా ఫైర్ అని చెప్పేసి అని క్షతగాత్రులు చెప్తున్నారు. దీంతో ఇక్కడి నుంచి ఉన్నటువంటి ఏదైతే ఉందో వాళ్ళు తమ ప్రాణాలను కాపాడుకున్న పరిస్థితుల్లో కూడా హాహాకారాలతో మొత్తం అంతా బయటకు వచ్చారు. దీంతో కూడా అంటే పూర్తిగా అర్థమైపోయింది వాళ్ళకు కూడా డీజిల్ మొత్తం బండి తగలబడిపోతుందని చెప్పి అర్థమైపోయింది. దీంతో అక్కడికి ఈ రెండు ఇద్దరు కూడా లోపల కూరుకుపోయారు. ఇద్దరు కూడా డ్రైవర్లు, టిప్పర్ డ్రైవర్ కానీ అటు ట్యాంకర్ డ్రైవర్ కానీ ఇద్దరు కూడా బస్సులు ఇద్దరు కూడా లోపల కూరుకుపోయారు. కూరుకుపోయిన లోపల రాలేని పరిస్థితికి ఇద్దరు కూడా సజీవ దహనం అయిపోయారు. వీళ్ళు కూడా ఆ పెద్దవారు కావడంతో కూడా వాళ్ళు కూడా అడ్జస్ట్ వాహనం నుంచి కూడా ఎవరికి వాళ్ళు పరిగెత్తే క్రమంలో కూడా వీళ్ళందరూ కూడా లోపల నుంచి ముగ్గురు కూడా అక్కడే ఆ మంటలు బాగా వ్యాపించేసరికి అది బ్యాక్టీరియా కావడంతో కూడా ఒకసారిగా కూడా మంటలు పూర్తిగా వ్యాపించి ఆ శ్వాసకు పూర్తిగా ఆడ కూడా అక్కడే పడిపోయిన పరిస్థితుల్లో కూడా మొత్తం మరణించారని చెప్పేసి అని కూడా చెబుతున్నారు. ఇది మొత్తానికైతే మాత్రం బస్సులో పూర్తిగా అది ఫైర్ ఇంజిన్లో కూడా అంటే ఇది బైపాస్ కావడం, ఒక పక్కన సైడ్ వన్ వే ట్రాఫిక్ కావడంతో కూడా వీళ్ళు ఫోన్ చేసి వన్ not ఎయిట్కి ఫోన్ చేసి వచ్చే లోపు కూడా పూర్తిగా కూడా మస్తు జరగాల్సిన డ్యామేజ్ మొత్తం జరిగిపోయింది. పూర్తిగా కూడా మొత్తం కాలిపోయింది దృశ్యం మనం చూసుకోవచ్చు. ఆ తర్వాత కూడా తగలబడుతున్న బస్సును కూడా కొంతవరకు అయితే మాత్రం వాళ్ళు ఆపారని చెప్పని ఆ ఫైర్ ఇంజిన్ వచ్చిన తర్వాత మూడు ఫైర్ ఇంజిన్ వచ్చి కూడా తర్వాత కూడా మంటలను అయితే అదుపులో తీసుకొచ్చారని చెప్పని క్షతగాత్రులు చెప్తున్నారు. మొత్తానికి అయిందంటే మరోవైపు వన్ not సిబ్బంది కూడా వచ్చిన తర్వాత కూడా కొంతమందిని కూడా బయటకు తీసుకొచ్చామని చెప్తున్నారు. అంటే ఈ ప్రమాద తీవ్రత చెప్పుకోవచ్చు మనం. చాలా మంది కూడా లోపల ఆ బాడీలు కూడా లోపల వంగిపోయిన పరిస్థితి ఉంది. లోపల అంటే ఎగ్జిట్ వాహనం కానీ ఈ డోర్లు కానీ ఈ డోర్ల నుంచి కూడా బయటకు వచ్చిన ఆ పరిస్థితి మనం చూస్తున్నాం. విజువల్స్ లో కూడా ఎగ్జిట్ వాహనం డోర్ అయితే ఏదైతే ఉందో అత్యవసర ద్వారం అత్యవసర ద్వారం నుంచి కూడా బయటకు వచ్చారు. దీని ద్వారా కూడా చాలా మంది మంది బయటకు వచ్చామని చెప్తున్నారు. అద్దాలు కూడా ఏవైతే ఉన్నాయో అద్దాలు కూడా పూర్తిగా కూడా పగలగొట్టేశారు. మొత్తం అంతా పగలగొట్టేసిన తర్వాత అద్దాలు మొత్తం పగలగొట్టి ఈ అద్దాల నుంచి కొంతమంది కూడా బయటకు వచ్చామని చెప్పేసి కూడా ఆ క్షతగాత్రులు చెప్తున్న పరిస్థితి ఉంది.
ఓకే
సంధ్య.
రైట్ నాగరాజు, అది మొత్తంగా పల్నాడు జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాద దృశ్యాలు మనం ten TV స్క్రీన్ పైన చూస్తూ ఉన్నాము.
రావండి,
ఇదేమి అబ్బా, ఇది ఆయనకేం కాదు.
చిన్న చిన్నగంజ నుంచి వస్తున్నాము. చిన్నగంజ నుంచి వస్తున్నాము. బస్సు తాగినోడు కావాలి డ్రైవరు, వాడు తీసుకొచ్చి టిప్పర్ గుద్దేశాడు. అంతేనా జరిగింది అంటున్నారు వాళ్ళందరూ, అదే అంటున్నారు, మేమందరూ అంటున్నారు. దెబ్బలు ఎంతమంది నేను మాది మేము చూసుకుని లెక్క సరిపోయింది. మేము పారిపోయాం బయటికి, కాలుతుందని పారిపోయాం బయటికి దూరంగా. ఇక చుట్టుపక్కల ఉన్న జనం అందరూ వచ్చారు, కొద్దిగా హెల్ప్ చేశారు వాళ్ళు. వాళ్ళ చేత
బస్సులో ఎవరన్నా చనిపోయారా? కాలిపోయి ఎంతమంది?
చనిపోయారు, నలుగురు ఐదుగురు చనిపోయారు మొత్తం వాళ్ళు.
ఇప్పుడు గుద్దంగా ఎంతసేపటికి మంటలు వచ్చినాయి?
జస్ట్ పది నిమిషాలు అంత మొత్తం అయిపోయింది.
ఆ.
పది నిమిషాలు మొత్తం బస్సు అంతా వచ్చేసింది.
ఉమ్.
మేము జస్ట్ ఒక ఒక నిమిషమే డిఫరెన్స్ అంతే. ఆమెతో కిటికీలు కూడా దూకాము కిందకంతే. మేము దూకంగానే మంటలు వచ్చేసి మేము దిగింది కిటికీ కాడకి అంతే వచ్చినాయి జరిగినాయి.
ఇప్పుడు చూసారా లోపల ఇంకెవరైనా ఉన్నారా మీరు దూకేయడానికి?
దూకేటానికి ఉన్నారు ఉన్నారు మేము ఎవరికి వాళ్ళే డోర్ మూసుకుపోయింది, పోవటానికి లేదు. అక్కడ పొగ మొత్తం వచ్చి మొత్తం ఊపిరాడకుండా ఆ పొగ గొంతు గొంతులో పోయి అసలు ఊపిరాడలేదు అసలు.
ఉమ్. ఉమ్.
వెనక్కి మళ్ళీ వచ్చి మరి కిటికీలో కూడా దూకేసాం బయటికి.
ఉమ్.
అలాగే ముందు పోయిన వాళ్ళు వాళ్ళందరూ బాగా ఇబ్బంది పడ్డారు. వాళ్ళంతా
ఆ, దూకి ఏం చేశారు మీరు ఇంకా?
దూకేసి ఈ కాలు ఆల్రెడీ చేరొచ్చి గుద్దుకుంది.
ఉమ్.
దూకిన తర్వాత మా అబ్బాయి మా అబ్బాయికి ఆల్రెడీ కూడా దూకాడు. మా అబ్బాయి కాలు పెట్టేసి మా అబ్బాయికి.
ఉమ్.
ఇక వేరే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి చేతులు పట్టుకొని దూరంగా తీసుకెళ్లారు, కూర్చోబెట్టేసి. నడవలేకపోయాం మేము. ఆడ నుంచి చూస్తా ఉన్నాం, కాలిపోతా ఉంది బస్సు అంతా.
ఇప్పుడు కేకలేయటం కానీ లోపల ఉన్న వాళ్ళు కానీ?
అసలు ఆ పొగ ఆ పొగ సౌండ్కి కేకలేదండి, సైలెంట్ అంతా.
ఉమ్. ఉమ్.
ఆ పొగ బాగానే గొంతులోకి అసలు మాట రావట్లేదు బయటికి.
ఉమ్.
నాకే ఇంకా సరిగా రావట్లేదు కొద్దిగా, అట్లా అయిపోయింది అంతే.
ఇప్పుడు ఎలా అనిపించింది మీకు ఇవన్నీ ఇలా బయటపడటం కానీ ఇవన్నీ?
ఆ భగవంతుడి దయ వల్ల బయటపడ్డాం అంతేగాని, లేకపోతే కాసేపు అయిపోయి కాలిపోయేవాళ్ళు, మేము కూడా కాలిపోయేవాళ్ళు. మా భార్య నేనే ఉన్నాం, మా అమ్మాయి మా కొడుకు ముందు దిగేశారు. జస్ట్ మిస్ అంతే.
మీ సామాన్ అన్ని కా
కాలిపోయింది. మా పదివేల రూపాయలు ఫోను, బట్టలు, సామాన్, బ్యాగులు అన్నీ మొత్తం కాలిపోయింది. దాంట్లోనే తీసుకోవడానికి అవకాశం లేదు. ఇక చెప్పులు కూడా మొత్తం అన్ని మొత్తం మటాష్ అన్నీ కలిపోయింది.